అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ను, ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్లో నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లాలకు వైస్ ప్రెసిడెంట్ను అండ్ ఉచిత సహాయ న్యాయవాదిని నల్సా యాక్ట్ కింద హైకోర్టు వారు అపాయింట్ చేసినారు. కాపీని తీసుకొని ప్రొసీడింగ్ ఆర్డర్స్ను నిన్న కొలిమిగుండ్ల పోలీస్ స్టేషన్కు వెళ్ళడం జరిగింది. అక్కడ ముద్దాయిలు ఎవరైనా లాయర్ను పెట్టుకొని ఫీజు ఇచ్చుకోలేని స్తోమత లేని వాళ్ళ కోసము బెయిల్ ఫైల్ చేయాలని అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను సిఐ గారిని పరిచయం చేసుకుందామని పోతే హెడ్ కానిస్టేబుల్ గారు నేను వెళ్ళినప్పుడు డబ్బుల గురించి మాట్లాడుతున్నాడు ఆయన. 12 లక్షల కంటే నేను ఇయ్యలేను సార్ అంటే 20 లక్షలు తేవాలా, లేకుంటే వెహికల్ ఎత్తుకొచ్చేసి నేను రిమాండ్లో పెడతామంటున్నారు. మీరు అసలు రావద్దు, కూర్చోవద్దు నా స్టేషన్లో, పైకి లేచి వెళ్ళండి అన్నారు. నేను వెళ్ళను సార్, తమరితో 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాను సార్, నేను ఎందుకు వచ్చింది మీరు వినండి సార్ అన్న. అక్కడ ఆయన 10 నిమిషాలు నాతో అనవసరమైన ఆర్గ్యూలు చేసినారు. ఆయన ఒక ఉన్నతమైన అధికారి స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మరి అంత ఆయన హోదాను మర్చిపోయి కూడా ఆయన ఒక మహిళా న్యాయవాది కదా వచ్చింది, సరే ఒక 2 నిమిషాలు ఈమెకు టైం ఇద్దాము అనేది కూడా ఆయన అనుకోకుండా అసలు ఏమి సంబోధించలేదు. ఊ అని మాట్లాడినారు. ఊ అని మాట్లాడితే ఒక మహిళా న్యాయవాదికి సిఐ రమేష్ బాబు గారు అండ్ హెడ్ కానిస్టేబుల్ చేయి పట్టుకున్నారు.
ఎవరు మాట్లాడినారు మేడం?
మీరు కొలిమిగుండ్ల స్టేషన్కి వెళ్ళి చూసినా కూడా సీసీ ఫుటేజీలు ఉన్నాయి.
ఆయన పేరు ఏం పేరు?
నరసింహ యాదవ్ నా చేయి పట్టుకున్నాడు, వెళ్ళొద్దు లోపలికి, వెళ్ళొద్దు లోపలికి అన్నాడు. అంటే వెళ్ళొద్దమ్మా అని ఏం అనలేదు. ప్లస్ నేను పరిచయం చేసుకున్నాను ఫస్ట్ సిఐ గారు రాకముందు నరసింహ యాదవ్ హెడ్ కానిస్టేబుల్తో. మరి ఆయన నేను పరిచయం చేసుకునేది మర్చిపోయి నా పేపరు తీసి పక్కన పడేసి ఆయన స్పెటికల్స్ పెట్టుకొని ఆర్డర్ కాపీ ఇచ్చిన, మీరు సీసీ కెమెరాలలో చూడండి వెళ్ళి కావాలంటే. ఆయన ఆ విధంగా మెడబట్టి గెంటేసేయండి, ఇది నాది స్టేషను అన్నారు. ఆ పదం అనేది 3 సార్లు ఉపయోగించినారు ఆయన అక్కడ. నాది స్టేషను, నీకేం లేదు ఇక్కడ రావడానికి అని అన్నారు. దానిపైన నేను చాలా బాధపడుతున్నాను. నేను ఒక న్యాయవాదిని నన్నే స్టేషన్లోకి రానియకపోతే సాధారణమైన ప్రజల పరిస్థితి ఏంటి, చదువురాని వాళ్ళ బాధితుల యొక్క పరిస్థితి ఏంది? గవర్నమెంట్ను కూడా డిప్యూటీ సీఎం గారు పవన్ సార్ కానీ, హోంమంత్రి అనితమ్మ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, సీఎం గారు కానీ, మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి సార్ కూడా పరిశీలించి దీనిపైన స్పందించాలని నేను ఒక మహిళా న్యాయవాదిగా తమరిని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఒకటి దీనిపైన అందరూ స్పందించి మహిళా న్యాయవాదికి న్యాయం జరగాలని కన్సర్న్డ్ ఎస్పీ కానీ, డిఎస్పీ గారు కానీ, సిఐ రమేష్ బాబు గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.